ఎందుకు వాక్యం వినాలంటే వాక్యమే యేసయ్య. హల్లెలూయా. ఎవరు యేసయ్య అని పరిశీలించుకున్నప్పుడు మనల్ని నిర్మించిన దేవుడు ఆయన. హల్లెలూయా. మనం ఈ భూమి మీద బ్రతుకుతున్నామంటే, జీవిస్తున్నామంటే, ఉనికి ఉనికి అంటే మొన్న కరోనా టైంలో చూడండి, ఉనికి లేదు అంటే గాలి అయిపోయింది అందరికి. ఏమైంది? గాలి అయిపోతే ఏం చేసుకున్నారు? బండలు కొనుక్కొచ్చుకున్నారు కదా. అవి లేక ఎంత ఒక బండ డెబ్బై వేలు కూడా అయింది కదా, ఇంకా ఎక్కువే కదా. సో ఉనికి అంటే నువ్వు గాలి పీల్చి బ్రతుకుతున్నావంటే దేవుని కృప. హల్లెలూయా. కనుక ఏంటంటే ఆ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నీ తలంపులు, ఆలోచనలు, ఉద్దేశాలన్నీ ఎవరి మీద ఉండాలి?